విశాఖ జిల్లా అరకులోయలో కరోనా నియంత్రణకు అవగాహన ర్యాలీ చేపట్టారు. కరోనా నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని వివిధ శాఖల అధికారులు, సిబ్బందులతో అరకులోయ టౌన్షిప్లో ర్యాలీ నిర్వహించి నినాదాలు చేశారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుంచి ప్రారంభమైన ర్యాలీ టౌన్షిప్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఆర్టీసీ 4 రోడ్ల జంక్షన్లో మానవహారం చేపట్టారు. అనంతరం పాడేరు ఆర్డీఓ కె లక్ష్మి శివజ్యోతి మాట్లాడుతూ ప్రజలు కరోనాపై అప్రమత్తంగా ఉండాలని, శానిటైజర్, మాస్కులు, భౌతిక దూరం విధిగా పాటించాలని తెలిపారు. దేశంలో 1,00,000 వరకు మరణాలు జరిగాయని, అందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు. కరోనా వల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం కలగడమే కాకుండా ప్రాణ నష్టం కూడా సంభవించిందని అన్నారు. కరోనాపై పూర్తిగా అవగాహన చేసుకుని ప్రాణాలు కాపాడుకోవాలని ఆమె పేర్కొన్నారు. ప్రజలకు చైతన్యవంతులు చేయడానికి ప్రతి సచివాలయంలో ఈ నెల 30 వరకు అవగాహన ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో అరకులోయ MPDO Rambabu, tahsildar Shyamprasad, NREGS APD K Bhagyarao, Pedalabudi EO Sekhar Babu, Gannila doctor Susan, మండల ఆర్ఐలు ఈశ్వర్రావు, మోహన్ రావు, ఎంసీఆర్డీఓ, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు చెప్పండి మేడం గారు.
చెప్పొచ్చా? అరకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా ఈ కరోనా తగ్గించడానికి నివారణలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మన నియోజకవర్గంలో కరోనా చాలా తక్కువగానే ఉంది, ఇంకా దీన్ని రూపుమాపాలని చెప్పే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మన జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కోవిడ్-19 పై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా మన అధికార అనధికారులకు అలాగే మీడియా వారికి అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇప్పుడైతే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కరోనా మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కానీ తగ్గుముఖం పట్టింది, కానీ పూర్తిగా పోయిందని మాత్రం మనము ఇప్పటికి కూడా చెప్పడానికి లేదు. ప్రజలు అప్రమత్తంగా లేకపోతే, ప్రజలందరూ అప్రమత్తంగా ఉన్నప్పుడే దీన్ని నివారించడం సాధ్యమవుతుంది. అప్రమత్తంగా లేకుండా కరోనా తక్కువగానే ఉంది కదా, దీని ఎఫెక్ట్ మన మీద ఏం లేదు, చాలా మందికి లక్షణాలు కూడా కనిపించట్లేదు అని ఏమాత్రం అలసత్వం ఉన్నా కానీ అది మరింత విజృంభించి ఎక్కువ మందికి వచ్చే అవకాశం ఉంది. దానివల్ల ఎంతో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మనకు తెలియకుండానే మన దేశంలో లక్షల్లో మరణాలు జరిగాయి, 1,00,000 మంది పైన మరణాలు జరిగాయి. అది మనకున్నటువంటి జనాభాలో ఇది చాలా తక్కువగా కనిపించవచ్చు, కానీ 1,00,000 సంఖ్య అనేది చాలా తక్కువేం కాదు, చాలా ఎక్కువ మంది చనిపోయినట్టు లెక్క. కాకపోతే మనకున్నటువంటి జనాభా ఎక్కువ ఉండటం వల్ల మనకి దీని యొక్క ఉధృతం అర్థం కావట్లేదు. దయచేసి అందుకని అందరూ కూడా మీడియా వారు కూడా ఇంతకు ముందులాగే ఇంకొంచెం ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా మీడియా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఫస్ట్లో మార్చిలో ఎలా అయితే కరోనా కోసం ఎక్కువ జాగ్రత్తలు చెప్పామో ఇప్పుడు కూడా అదే స్థాయిలో మనందరం కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా కరోనాకు అలవాటు పడిపోయి ఉన్నట్టు అనిపిస్తుంది.
కరోనాకు అలవాటు పడిపోయి మామూలుగానే తిరిగేస్తున్నారు చాలా మంది, ఎటువంటి భయం లేకుండా. కాకపోతే ఇది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. ఇతర దేశాల్లోనూ అట్లాగే మన కేరళ రాష్ట్రంలో కూడా చూసినట్లయితే కరోనా తగ్గుముఖం పట్టింది అనే ఉద్దేశంతో వాళ్ళు జాగ్రత్తలు పాటించడం మానేశారు. దానివల్ల మళ్ళీ రెండోసారి కరోనా కేసులు పెరిగిపోయి చాలా ప్రమాదకర స్థాయికి వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించాల్సింది ఏమంటే కరోనా ఇంకా పూర్తిగా మన దేశం నుంచి వెళ్ళలేదు. కరోనా వల్ల చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. కరోనా నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా రకరకాల ఆరోగ్య సమస్యలు వెంటాడతాయి. కాబట్టి ఇప్పుడు మనకు రోగం వచ్చిన తర్వాత జాగ్రత్త పడే కంటే నివారణ చాలా ముఖ్యం. మనకేం లేదు, కరోనా నుంచి నివారించుకోవడానికి మూడే మూడు విషయాలు: మాస్క్ పెట్టుకోవడం, దూరం పాటించడం, చేతులు తరచుగా శుభ్రం చేసుకోవటం. ఈ మూడు అంశాలు కానీ ప్రజలందరూ కానీ పాటించినట్లయితే కరోనా నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు. మనతో పాటు మన